Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం hundred percent guarantee. Guruji Shri Arjun Raj గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ ఉగాదికి నేను ఇస్తున్న ఈ ఉగాది పచ్చడిని అందుకో. నీకు ఆశ్చర్యం కలిగించే వార్తతో నీ ముందుకు వచ్చాను బిడ్డా. ఇకపై నీ జీవితంలో కొత్త మార్పును చూస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటని వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. మనం ప్రతిరోజు కూడా ఇలా అడుగుతూ ఉంటాం కదా, సాయి పెద్ద పెద్ద కలలు, పెద్ద పెద్ద కోరికలు కలిగి ఉండడం మంచిదే కదా అని నిస్సందేహంగా. కానీ పెద్ద కలలని, పెద్ద కోరికల్ని తొందరపాటుతో నేర్చుకోవాలని పట్టుబడడం మంచిది కాదమ్మా. ధైర్యం చేయడం తప్పు కాదు, కానీ మంచి చెడు తెలియకుండా వెనక ముందు ఆలోచించకుండా తొందరపాటుతో చేసే ధైర్యం ఎప్పుడు కూడా నష్టమే చేస్తుంది బిడ్డ. కొన్ని పాఠాలు వల్లే స్వయంగా నేర్చుకుంటారు మనిషి, నేర్చుకోవాలి కూడా. జీవితంలో తగిలే ఎదురు దెబ్బలు మనిషిని వివేకవంతుని చేస్తాయి, జాగ్రత్త పరుస్తాయి. అలాంటి ఎదురు దెబ్బలు తగలడమే మనిషికి మేలవుతుంది కదా. అలాగే వారి ఆత్మవిశ్వాసానికి కూడా పరీక్ష పెడుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు ఏ కోరిక కోరుకున్నావో అది నాకు బాగా తెలుసు. నీ కష్టాలన్నీ కూడా నువ్వే స్వయంగా ఎదుర్కోవలసి వచ్చింది కాబట్టి ఇకపై నీ కష్టాలను నాపై వదిలేయమ్మా. ప్రతిదీ కూడా నేను చూసుకుంటాను కదా. ఎప్పుడూ కూడా నువ్వు శాంతంగా సంతోషంగా ఉండు. దీపాల వెలుగులో నువ్వు ఇన్నాళ్ళు నీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా నువ్వు నెట్టుకుంటూ వచ్చావు కాబట్టి ఇక నీ కష్టాలన్నిటికీ కూడా నెట్టివేసి నీకు సంతోషకరమైన మార్గాలను వెతికి తీశాను. నువ్వు రాజయోగాన్ని అనుభవించే కాలం వచ్చిందని నేను నీకు మాటిస్తున్నాను బిడ్డా.
ఉద్యోగం లేదని ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ప్రయత్నం చేసి చేసి విసిగిపోయావు కదా బిడ్డా. ఖచ్చితంగా నువ్వు ఉద్యోగ సమస్యను ఎదుర్కోవలసిన ఇన్నాళ్ళు పడిన కష్టానికి ప్రతిఫలం నీకు ఖచ్చితంగా వస్తుంది బిడ్డా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఇవ్వడం మొదలు పెడితే నువ్వు ఈ పాటికి పూర్తిగా ఆపదలో చిక్కుకొని చాలా బాధలు అనుభవిస్తూ ఉండేవాడివి. నీకు మంచి చేయడం నాకు బాగా తెలుసు కదా. అందువల్ల నీకు మంచి కలిగించేదేదో దాన్ని మాత్రమే నేను నీకు ఇస్తాను. ఎందుకంటే కల్మషం తెలియని నీకు ఎన్నడూ కూడా హాని జరగదు బిడ్డా. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈ రోజే నీకు కష్టాలు తొలగిపోయి నువ్వు అనుకున్న మార్పు క్షణాల్లోనే జరుగుతుంది. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్తున్నాను బిడ్డా. నీవు నన్ను ఎప్పుడు కూడా నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ నీ జీవితంలో ఎప్పుడైనా నీ ఆశలను కోల్పోయే సమయం ఏదైతే ఉంటుందో నీ కొరకు నేనున్నానని మర్చిపోవద్దమ్మా. నా వద్దకు వచ్చినప్పుడు నేను నీ ఆశలను నిలబెట్టి ఆపై నీ జీవితాన్ని తిరగరాస్తాను బిడ్డా. నేను నిన్ను ఎల్లవేళలా కూడా ప్రేమిస్తూనే ఉంటాను. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి. నువ్వు ఎంతో మందికి ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎంతో సహాయం అనేది చేస్తూ ఉన్నావు. కనీసం ఇప్పుడు కాకపోయినా నాకు భవిష్యత్తులో మంచి జరుగుతుంది కదా అని నువ్వు ఎంతో మందికి సహాయం చేస్తూ వచ్చావు. ఆ మంచితనమే నీ పాపకర్మల నుంచి విముక్తి పొందేలా చేసింది బిడ్డా. ఇకపై నీ కర్మలన్నీ కూడా తొలగిపోయాయి. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఉగాది పచ్చడిని తాకావో నువ్వు రాజయోగం అనుభవించవలసిన కాలం వచ్చింది బిడ్డా. నీకు ఇకపై అన్నీ కూడా మంచి రోజులను తెలియపరచడానికి ఈ సందేశం ద్వారా ఈ ఉగాది రోజున నీ ముందుకు వచ్చాను. నువ్వు పేద, ధనిక, కులమ, మతం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నువ్వు సహాయం చేసుకుంటూ వచ్చావు. మీ దగ్గర ఉండే ఒక్క రూపాయి అయినా సరే నువ్వు ఇతరులకు సహాయం చేసుకుంటూ వచ్చావు కాబట్టి ఇకపై నువ్వు అనుకున్న కోరికను ఖచ్చితంగా నెరవేరుతుందని నీకు మాట ఇస్తున్నాను బిడ్డా. మీరు సంతోషంగా ఉంటారు. మీరు ఎప్పటికీ కూడా ధైర్యంగా నింపుతూ ఉంటాను. మీ అడుగు జాడల్లోనే మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాను. మీరు ధైర్యం వదలకు, ఏమీ భయపడకు, నువ్వు బాగుపడతావు బిడ్డా. నీ వకీలు నిన్ను రక్షిస్తాడు. స్థిరంగా ఇంట్లో కూర్చో, నిర్భయంగా నిశ్చయంగా ఉండు. నాపై పూర్తి విశ్వాసాన్ని పెట్టుకో. ఖచ్చితంగా నీ కోరికలన్నీ సాఫీగా జరుగుతాయని నీకు మాటిస్తాను బిడ్డా. నువ్వు ధైర్యం ఎప్పుడు కూడా వదలకూడదు, ఏమీ కూడా చింతించవద్దు. నువ్వు ఖచ్చితంగా బాగుపడతావు. మీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కానప్పుడు, మీరు గందరగోళంలో ఉన్నప్పుడు నా కళ్ళలోకి ఒక్కసారి చూడు బిడ్డా. నువ్వు ప్రశాంతంగా ఉంటావు. మీ మార్గాన్ని నేనెప్పుడు కూడా గమనిస్తూ ఉంటాను, సాయం చేస్తాను. మనసులో బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు బిడ్డా. నన్ను ఒక్కసారి గుర్తు చేసుకో. నీ బాబాని నేనుండగా నీకెందుకు తల్లి భయము? నువ్వు ఒక్కసారి నన్ను గుర్తు చేసుకుని నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానిస్తూ ఉండు. నేను ఒక విషయాన్ని నేను ఎప్పుడు కూడా గుర్తు చేస్తూ ఉంటాను బిడ్డా.
నువ్వు నన్ను తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టావు కాబట్టి మంచి చెడులు చెప్పవలసిన బాధ్యత నాది కనుక నిన్ను ఒక దెబ్బ వేసైనా సరే, నాలుగు మాటలు తిట్టైనా సరే నిన్ను సరైన మార్గంలో ఉంచడం నా బాధ్యత. ఇప్పుడు నిన్ను చెప్పే మాటలు నీకు గుర్తొచ్చి ఉండొచ్చు, కానీ నేను మంచి మార్గంలో నిన్ను నడిపించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాను. అది నువ్వు గమనించుకోకుండా బాబా ఎప్పుడు కూడా కఠినమైన సందేశాలు ఇస్తూ ఉంటాడని నువ్వు నన్ను తిరస్కరిస్తూ ఉంటావు కదా బిడ్డా. ఎప్పుడు కూడా మీ బాగు కోరే, అంటే మీరు బాగుపడాలని నేను మిమ్మల్ని సరైన మార్గంలో ఉంచి మంచి మార్గం చెప్పడానికి ఈ రకమైన సందేశాలను నేను నీ దగ్గరికి పంపిస్తూ ఉంటాను. ఎవ్వరు ఏమనుకున్నా సరే మీకోసం ఎప్పుడూ నిరంతరం శ్రమిస్తూ ఉంటాను బిడ్డా. మీ బాగోగులు చూడడానికి, మిమ్మల్ని ఎప్పుడు కూడా సరైన మార్గంలో నడిపించడానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. జీవితానికి ఏది అవసరమో దాన్ని నువ్వు పారేసుకున్నప్పుడు కూడా మన దగ్గర తప్పకుండా తిరిగి వస్తుంది. ఎప్పుడైనా సరే నీ మనసు కలత చెందినప్పుడు, మీరు బాధపడుతున్నప్పుడు, బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను చదువు బిడ్డా. నా సచ్చరిత్ర పఠనం నీకు ఎంతో కష్టమైన పరిస్థితుల్లో కూడా నీకు సహాయపడుతుంది. నా మాటలు పూర్తి విశ్వాసం ఉంచు. ఎవరేమన్నా సరే, నీ గురించి చెడు మాట్లాడినా సరే వారు ఎలా అయినా మాట్లాడుకొని అని నువ్వు ఒక పాజిటివ్ మైండ్లో ఉండాలి. అలా కాదని నా గురించి ఎవరో ఏదో అన్నారని పదే పదే నువ్వు వాళ్ళ గురించి ఆలోచించడం మొదలు పెడితే నీకు ఇంకా నీకు నువ్వే శిక్ష వేసుకున్న వాడిలా తయారవుతావు. నువ్వు చేసే పని వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు. నువ్వు బాగుపడ్డం చూసి వాళ్ళు ఓర్వలేకపోయిన వాళ్ళు మాత్రమే నీ గురించి చెడుగా మాట్లాడతారు బిడ్డా. నిన్ను ఎలా అయినా సరే ఆ పని నుంచి దారి తప్పించి వాళ్ళు మానసిక సంతోషం కోసం నిన్ను బాధ పెడుతూ ఉంటారని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు కూడా వాళ్ళలాగానే ఆలోచిస్తూ వాళ్ళు అలా అంటున్నారు ఇలా అంటున్నారని మాట్లాడుకుంటూ పోతే నువ్వు కూడా వాళ్ళతో సమానంగా తయారవుతావు బిడ్డా. అలా కాకుండా ఎవరేం మాట్లాడుతున్నా తిరిగి వాళ్ళని ఏమీ అనకూడదు. ఎవరు చేసిన పాపానికి వాళ్ళు తప్పకుండా ఫలితం అనేది అనుభవిస్తారు. నువ్వు తిరిగి మాటలను వదిలి నీ పాపాన్ని పెంచుకోవద్దు బిడ్డా. ప్రశాంతంగా ఉండు. నీకున్న కష్టాల వల్ల నువ్వు దూషించుకుంటూ అప్పుడప్పుడు నన్ను కూడా దూషిస్తూ ఉన్నావు. నీ కష్టాన్ని చూసి నువ్వు ఎందుకు భయపడుతున్నావు తల్లి? ఏదైనా సరే నీకు నువ్వుగా సాధించగలననే నమ్మకంతో జీవించాలి. ఖచ్చితంగా నువ్వు ఆ విజయం సాధిస్తావని నీకు మాటిస్తున్నాను బిడ్డా. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా సరే నీతోనే ఉంటానమ్మా. ఎందుకంటే ఆకలితో ఉన్నవారిలో కూడా నేనుంటాను. కాబట్టి మీరు నేను ఏ రూపంలో వచ్చి మిమ్మల్ని అడుగుతానో తెలియదు, ఏ రూపంలో నేను దానం కోరుతానో తెలియదు, ఏ రూపంలో వచ్చి నిన్ను పరీక్షిస్తానో కూడా తెలియదు. కాబట్టి ముందు నువ్వు చేయాల్సింది ప్రతి ఒక్కరిని కూడా మీ దగ్గర ఉన్న దాంట్లో ఏదైనా సరే కనీసం ఒక్క రూపాయి అయినా సరే మీరు ఇవ్వాలి నేనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బిడ్డా.
ఈరోజు ఉగాది పచ్చడిని తాకిన నీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. ఈ సంవత్సరం అంతా కూడా నీకు మంచి జరిగేలాగా, మంచి రోజులు ప్రాప్తించేలాగా నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే ఈరోజు మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.